జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి నామినేషన్ల పర్వం ముగిసిపోయింది. అభ్యర్థులు ఖరారైపోయారు. ఇప్పుడు తమ మధ్య ఉండేటటువంటి బలాబలాలని తేల్చుకునేటటువంటి పనిలో పడ్డాయి ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు. అసలు ఓటర్ ఏమనుకుంటున్నాడు, బలమైనటువంటి ప్రాబల్యం చూపగలిగినటువంటి వర్గాల్లో ఏ పార్టీకి గట్టి పట్టు ఉంది, అది ఫలించి ఎన్నికలలో విజయం దిశగా ఏ పార్టీ అభ్యర్థిని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది, ఈ అంచనాల మీద పార్టీలు కసరత్తు చేస్తున్నాయి. కొన్ని సర్వే సంస్థలు కూడా, అంటే స్పాన్సర్డ్ సర్వే కావచ్చు, లేదంటే స్వచ్ఛందంగానే ఆయా సర్వే సంస్థలు ప్రజల్లో ఉండేటటువంటి ఆసక్తిని తీర్చేందుకు గాను సర్వేలు చేయొచ్చు. ఏదేమైనప్పటికీ కొన్ని సర్వే సంస్థలు మాత్రం రంగంలోకి దిగి అసలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించినటువంటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ వర్గాలు ఏమనుకుంటున్నాయి అనే అంశాల మీద అంచనాలని సర్వేలు రూపొందిస్తున్నాయి. తాజాగా చూస్తే కనుక బిలియన్ కనెక్ట్ అనేటటువంటి ఒక సంస్థ దీనికి సంబంధించి, అంటే ముఖ్యంగా ఇక్కడ ఫలితాలని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి సంఖ్యలో, అంటే వివిధ కులాలు, అగ్రవర్ణాలు, ఎస్సీ ఎస్టీలు వీళ్ళంతా ఉన్నప్పటికీ ఫలితాలని ప్రభావితం చేయగలిగినటువంటి స్థాయిలో ముస్లిం మైనారిటీలు, అంటే మొత్తం ఇక్కడ ప్రాంతంలో మైనారిటీలు 1,15,000 వరకు ఉన్నారు. అంటే దాంట్లో క్రిస్టియన్లు కావచ్చు, లేదంటే సిక్కులు కావచ్చు, జైన్లు కావచ్చు, ఇలా మైనారిటీలకు సంబంధించినటువంటి వాళ్ళు 1,15,000 ఉంటే దీంట్లో 82,000 వరకు ముస్లిం మైనారిటీలు ఉన్నారు. ఈ ముస్లిం మైనారిటీలు అనేటటువంటిది ఒక ప్రాబల్య వర్గంగా ఫలితాన్ని శాసించగలిగినటువంటి స్థాయిలో ఉన్నట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. అందువల్లనే ముస్లిం సెంటిమెంట్స్ అంటే కేవలం ముస్లింలు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు, వాళ్ళ యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయి అనేది అంచనా వేసేందుకు బిలియన్ కనెక్ట్ అనేటటువంటి సంస్థ అక్టోబర్ 10 నుంచి 21 వరకు, అంటే 12 రోజుల పాటు సర్వే నిర్వహించింది. సర్వే నిర్వహించి ర్యాండమ్ శాంప్లింగ్గా వివిధ వర్గాల నుంచి అంచనాలను రూపొందించుకుంటూ దాంట్లో 79% వరకు పురుషుల్ని, అంటే ముస్లిం పురుషుల్ని, 21% మహిళల్ని, అంటే ముస్లిం మహిళల్ని అభిప్రాయాలు తీసుకుంటూ సర్వేని ఫలితాన్ని రూపొందించింది. దీంట్లో ప్రధానంగా గెలుపోటములు ఏమిటి అని చెప్పకపోయినప్పటికీ మెజార్టీ మొగ్గు ఎటువైపు ఉంది అనే అంచనాలకి ఇది దోహదం చేస్తున్నట్లుగానే చెప్పాలి. అందులోని వీళ్ళు తీసుకున్నటువంటి శాంపిలింగ్ అంటే 6,856 మందిని శాంపిలింగ్ తీసుకున్నారంటే ఈ శాంపిలింగ్ సైజ్ అయితే చాలా ఎక్కువగానే చెప్పాలి. ఎందుకంటే మొత్తం జనాభాలో దాదాపు 8% పైచిలకు శాంపిలింగ్ తీసుకున్నారంటే పెద్దగానే చెప్పాల్సి ఉంటుంది. అయితే శాంపిలింగ్లో ఓవరాల్గా పబ్లిక్ పెర్సెప్షను లేదంటే ముస్లిం సెంటిమెంట్ ఎలా ఉంది అనేది ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేశారు. అంటే ఇక్కడ ముస్లిమ్స్ అనగానే మనకి బీజేపీ అనేటటువంటిది ఎక్కడ కూడా ప్రధానమైనటువంటి పోరులో ఉండదు. వీళ్ళ ఓటింగ్ ప్యాటర్న్ కానీ వీళ్ళ అభిప్రాయాలను కానీ పోల్చి చూస్తే, అయితే ఇక్కడ చూస్తే కనుక కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై సంతృప్త స్థాయి ఎలా ఉంది అంటూ మెయిన్ కొన్ని ప్రశ్నల్ని రూపొందించి అడిగారు. సంతృప్త స్థాయి చూస్తే కనుక కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై 37.4% మంది సంతృప్తి వ్యక్తం చేసినట్లుగా ఈ అంచనాలు వెలువడ్డాయి. ప్రధానంగా అసంతృప్తి ఎలా ఉందంటే 40.4% మంది, అంటే 40% మంది వరకు కూడా అసంతృప్తితో ఉన్నారు ప్రభుత్వ తీరుపై. దానికి ప్రధాన కారణాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, లేదంటే పన్నులకు సంబంధించి కావచ్చు. అలా అంటే ప్రధానంగా దీంట్లో చేసినటువంటి సర్వేలో below middle class, above middle class, తర్వాత మిడిల్ క్లాసు, తర్వాత పేదలు, ఈ వర్గాల వారీగా కూడా విభజించుకున్నారు. దీంట్లో ఎక్కువగా పేద వర్గాలు, అట్టడుగున ఉన్నటువంటి వర్గాల నుంచి ఎక్కువగా అసంతృప్త స్థాయి వ్యక్తమైంది అనేది ఈ సర్వే వేసినటువంటి అంచనా. ఇంకా మత సామరస్యానికి సంబంధించి గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంతో ఈ ప్రభుత్వాన్ని పోల్చి చూసినప్పుడు అప్పట్లో 59% వరకు కూడా మత సామరస్యం అంటే అన్ని వర్గాల మధ్య సామరస్యం అనేటటువంటి దాన్ని బీఆర్ఎస్ కాపాడగలిగింది అనేటటువంటి అభిప్రాయం వెలువరించారు. అలాగే ఈ ప్రాంతాల వారీగా చూస్తే కనుక టోలీ చౌక్, షేక్పేట, అజీజ్బాగు, రహమత్ నగర్, సుల్తాన్ నగర్ ఇలాంటి అనేక ప్రాంతాల్లో ఇది అంటే 41 పోలింగ్ బూతుల్ని కేంద్రంగా తీసుకుంటూ ఈ సర్వే నిర్వహించారు. అంటే 41 పోలింగ్ స్టేషన్లకు సంబంధించి ముస్లింలు మెజారిటీగా ఉండేటటువంటి ప్రాంతాల్లో ఈ సర్వేని 6,856 మందిని నిర్వహించారు. దీంట్లో ప్రధానమైనటువంటి అంటే గతంలోనే ఇక్కడ షేక్పేట కావచ్చు, రహమత్ నగర్ కావచ్చు, ఇక్కడ 2 డివిజన్ల నుంచి ఎంఐఎం కార్పొరేటర్లను కూడా ఎంచుకుంది. ఇప్పుడు ప్రధానంగా ఒక సమస్య ఎందుకు ఎదురవుతుందంటే ఎంఐఎం పోటీ చేస్తుంటే కనుక ఈ సమస్య తలెత్తదు, ఎందుకంటే మెజారిటీ ఓట్లు అటువైపు వెళతాయి ముస్లింలకు సంబంధించి. ఇప్పుడు ఎంఐఎం పోటీలో లేకుండా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీని ఎంఐఎం అధినేత సాన్నిహిత్యం దృష్ట్యా కానీ లేదా రాజకీయ అవసరాల దృష్ట్యా కానీ కాంగ్రెస్ అభ్యర్థికి ఎంఐఎం సపోర్ట్ చేయడం వల్ల ముస్లింలు ఇప్పుడు అంటే గడిచిన 2 ఎన్నికలు అంటే 2018లో కావచ్చు, 23లో కావచ్చు, ఎంఐఎం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బీఆర్ఎస్ నెగ్గడానికి 2 ఎన్నికల్లో ఇక్కడ దోహదపడింది, అంటే మెజార్టీ రావడానికి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండటంతో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఒక స్టాండ్ తీసుకుంటూ కాంగ్రెస్ను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ముస్లింలు ఎంఐఎం అధినేత సాధారణంగా ఎంఐఎం ముస్లింలంతా కూడా గంపగొత్తగా తమకే ఓటు హక్కు, ఓటు వినియోగించుకుంటారు, తాము గుత్తేదారు అంటే ఒక కాంట్రాక్టర్ స్థాయిలో ముస్లింలకు సంబంధించి ఓటు బ్యాంక్ మీద తమకి పట్టుంది, తాము చెప్పినట్లు వింటారు అనేటటువంటి భావన ఎంఐఎంలో కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఈ సర్వేలో ఎంఐఎం అధినేత పిలిపించి లేదంటే ఎంఐఎం అధినేత కాంగ్రెస్ సపోర్ట్ చేస్తే అందరూ కూడా అటువైపు మొగ్గు చూపి ఎంఐఎం అధినేత ఇచ్చినటువంటి పిలుపుకు అనుకూలంగా ఓటేసేటటువంటి అవకాశాలు ఉన్నాయా అనేటటువంటి కోణంలోనే ఇక్కడ ముస్లిం సెంటిమెంట్ అనేటటువంటి ధోరణిలో ఈ సర్వే నిర్వహించారు. అయితే ఇక్కడ మాత్రం ఎంఐఎం అధినేత పిలుపునిచ్చినా ఇవ్వకపోయినా తమకు సంబంధించినటువంటి సమస్యల విషయంలో మాత్రం గతంలో 2 సార్లు 3 సార్లు నెగ్గినటువంటి, ఒకసారి అయితే తెలుగుదేశం తరపున నెగ్గినటువంటి అభ్యర్థి మాగంటి గోపీనాథ్, తర్వాత 2 సార్లు బీఆర్ఎస్ తరపున నెగ్గినటువంటి గోపీనాథ్ సతీమణి రంగంలో ఉండడము, తర్వాత సన్నిహిత సంబంధాలని ఆ పార్టీ అభ్యర్థి ఏర్పాటు చేసుకోవడం వల్ల ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి విషయంలో ఒక సందిగ్ధత అందామా, మొగ్గు అందామా, అది ఇటువైపు అంటే ఎంఐఎం అధినేత రంగంలోకి దిగి అటువైపు మొగ్గు చూపినప్పటికీ ఓటర్లో సామాన్యమైనటువంటి సాధారణమైనటువంటి ఓటర్లో మాత్రం చీలిక స్పష్టంగా కనిపిస్తోంది. బీఆర్ఎస్ కూడా గణనీయంగా ఇంకా చెప్పాలంటే మెజార్టీ ఓట్లు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి అనేది బిలియన్ కనెక్ట్ వేసినటువంటి అంచనా. ఇక్కడ which party you vote అంటే ఏ పార్టీకి మీరు ఓటు వేస్తారు ఇప్పుడు ఎన్నికలు జరిగితే అన్నప్పుడు బీఆర్ఎస్కి 46.1% అయితే కాంగ్రెస్ పార్టీకి 23.9% ఓటు వేస్తాము అని చెప్తున్నారు అనేది ఈ సర్వేలో వెల్లడైనటువంటి వాస్తవం. అయితే సర్వేలు ఏవైనా కూడా కొంతమేరకు 3% వరకు అటు ఇటు అవ్వడానికి ఫాల్ట్ ఉండడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా అభ్యర్థులు పూర్తి స్థాయిలో రంగంలో దిగకుండా, అంటే బీఆర్ఎస్ అభ్యర్థి రంగంలో దిగినప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి పూర్తిగా రంగంలోకి దిగక ముందే జరిపినటువంటి సర్వే కావడం, ఆ తర్వాత ఎంఐఎం బహిరంగంగా బయటకు వచ్చి కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ప్రకటించక ముందు జరిగినటువంటి సర్వే అయినప్పటికీ ప్రభుత్వ పనితీరుని అదే సమయంలో బీఆర్ఎస్ గతంలో చేసినటువంటి కృషిని బేరీజు వేసుకుంటూ జరిగినటువంటి సర్వేగా దీన్ని చూడాల్సి ఉంటుంది. అందువల్ల బీఆర్ఎస్కి 46.1% మంది, కాంగ్రెస్కి 23.9% మంది మాత్రమే మద్దతుగా ఉన్నట్లుగా ఈ సర్వే వెల్లడిస్తుంది. అయితే కొన్ని బలహీనతలు కూడా ఈ సర్వేలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రధానంగా బలహీనతలు ఎంఐఎం రంగంలో లేదు, కానీ ఎంఐఎం కూడా మీరు ఓటు వేస్తారు ఇప్పుడు ఎన్నికలు జరిగితే అంటే ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి సర్వే కాబట్టి 12% మంది, 12.9% మంది ఎంఐఎంకి ఓటు వేస్తామన్నారు. కానీ ఇప్పుడు ఈ ఎంఐఎం అసలు రంగంలోనే లేదు. అంతేకాకుండా మేము ఎన్నికల రోజు మాత్రమే నిర్ణయించుకుంటాము ఎవరికి ఓటు వేయాలి అనేది 14.6% మంది ఎన్నికల రోజును మాత్రమే నిర్ణయించుకుని తాము డిసైడ్ అవుతామన్నారు. అంటే ఓవరాల్గా చూస్తే కనుక 46.1% బీఆర్ఎస్ వైపు కనిపించినప్పటికీ ఎంఐఎం కోటేస్తామన్నటువంటి 12.9% కావచ్చు. అదే తర్వాత ఎన్నికల రోజు మాత్రమే తాము నిర్ణయం తీసుకుంటామంటూ ఇప్పుడు బహిరంగంగా వెల్లడించడానికి అభిప్రాయం ఇష్టపడినటువంటి వాళ్ళు 14.6% కావచ్చు. వీళ్ళు చాలా వరకు డిసైడింగ్ ఫ్యాక్టర్గా మిగిలేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ 27.5% ఓటర్లు తాము చెప్పడానికి పెద్దగా ఇష్టపడలేదు, లేదంటే ఎంఐఎం అంటున్నారు. ఆ 27.5% అంటే చాలా గణనీయమైనటువంటి ఓట్ల సంఖ్యగానే చూడాల్సి ఉంటుంది. అందువల్ల ఓవరాల్గా చూసినప్పుడు మాత్రము ఖచ్చితంగా ఈ సర్వే అనేటటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు పట్ల ముస్లిం మైనారిటీల్లో పెద్ద ఎత్తున సంతృప్తి అయితే వ్యక్తం కావడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ముస్లిం మైనారిటీలు బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నటువంటి కోణం కనిపిస్తుంది. అయితే ఎంఐఎం ఎంత మేరకు ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తుంది, లేదంటే బహిరంగ ప్రకటన చేసి ఊరుకుంటుందా, లేదంటే కాంగ్రెస్ పార్టీతో కలిసి భుజం భుజం కలిపి ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి మైనారిటీ ప్రాబల్య ప్రాంతాల్లో ప్రచారం చేస్తూ మద్దతును సమీకరిస్తారా, ఇవన్నీ భవిష్యత్తులో ఫలితాన్ని నిర్ణయించేటటువంటి కోణంలో చూడాల్సి ఉంటుంది. ఏదేమైనా ప్రస్తుతం అయితే ఈ బిలియన్ కనెక్ట్ అనేటటువంటి సర్వే ఒక వర్గాన్ని టార్గెట్గా చేసుకుంటూ ఆ వర్గంలో మెజారిటీ ఎటువైపు ఉంది అనేటటువంటి అంచనాలు వెలువరించింది. ఇది రాజకీయ పార్టీలకు మాత్రం ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అంశంగానే చూడాలి.